ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై ఒకటవ కీర్తన ఆరవ వచనము. నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నీవు అతని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపజేసి ఉన్నావు.
నా ప్రాణమా నా సర్వమా, ప్రభుయేసు చేసిన మేళ్లను తలచి నిత్యము స్తుతించుమా. ప్రభుయేసు చేసిన మేళ్లను తలచి నిత్యము స్తుతించుమా.
ప్రియులారా, బెత్లెహేమీయుడైన యెష్షయి కుమారుడైన దావీదును, గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు కోరుకొని ఉన్నాడు. దావీదును కోరుకొని సమూయేలు ప్రవక్తను బెత్లెహేమునకు పంపి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దావీదును తన సహోదరుల ఎదుట అభిషేకించెను. ప్రియులారా, గొర్రెల కాపరి అయిన దావీదు దీనుడై ఉన్నాడు. దీన మనసు కలిగిన దావీదును దేవుడు హెచ్చించి ఉన్నాడు. ఈ దావీదు దేవుని హృదయానుసారిగా, దేవుని చిత్తానుసారుడైన మనుషునిగా మనము చూస్తూ ఉన్నాము. దేవునిని ఎక్కువగా ప్రేమించిన వ్యక్తిగా, దేవుని మందిరమును ప్రేమించిన వ్యక్తిగా, దేవుని సన్నిధిని, దేవుని వాక్యమును, దేవుని కార్యాలను ప్రేమించిన వ్యక్తిగా దావీదును మనము చూస్తూ ఉన్నాము. అనుదినము అరుణోదయముననే లేచి దేవునిని ఆరాధించుచున్న వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. ప్రార్థించుచున్న వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. దావీదు మహారాజు దేవుని బలమును బట్టి సంతోషించుచూ ఉన్నాడు. అతని మనోభిష్టమును దేవుడు సఫలము చేయుచున్నాడు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన దేవుడు మానక అంగీకరించుచున్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు దావీదును ఎదుర్కొనుచూ ఉన్నాడు. ఆయుష్ నిమ్మని దావీదు దేవునిని వరమడుగగా దేవుడు సదాకాలము నిలుచు దీర్ఘాయువును దావీదునకు అనుగ్రహింపచేసి ఉన్నారు. శాశ్వతమైన కృపను దేవుడు దావీదునకు చూపియున్నాడు. ప్రియులారా, దేవుడు దావీదును అభిషేకించి, దావీదును దేవుడు ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాద కారకునుగా నియమించి ఉన్నాడు. ఆయన తన సన్నిధిలో దావీదును ఉల్లసింపచేయుచూ ఉన్నాడు, ఆనందభరితునుగా చేయుచూ ఉన్నాడు. ప్రియులారా, మనమును దావీదు రాజు వలె దీన మనసు కలిగి జీవించుదుముగాక. దేవునిని, దేవుని మందిరమును, దేవుని సన్నిధిని, దేవుని వాక్యమును, దేవుని కార్యాలను ప్రేమించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. అనేక మందికి ఆశీర్వాద కారకులుగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
ఎబినేజరువై ఇంతకాలము సహాయమును చేసితివయ్యా.
ఎబినేజరువై ఇంతకాలము సహాయమును చేసితివయ్యా. ప్రేమతో నన్ను బ్రోచినావు, కనుపాపవలే కాచినావు. ప్రేమతో నన్ను బ్రోచినావు, కనుపాపవలే కాచినావు. రెక్కల నీడను దాచినావు, అక్కరలన్నీ తీర్చినావు. రెక్కల నీడను దాచినావు, అక్కరలన్నీ తీర్చినావు. నా ప్రాణమా, నా సర్వమా, ప్రభు యేసు చేసిన మేళ్లను తలచి నిత్యము స్తుతించుమా. ప్రభు యేసు చేసిన మేళ్లను తలచి నిత్యము స్తుతించుమా, నిత్యము స్తుతించుమా, నిత్యము స్తుతించుమా.